మంగళాని భవంతు. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కర్ణోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. లక్ష్మీం క్షీర సముద్రరాజన్యాం శ్రీరంగరామేశ్వరీం దాసీ లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వినోద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని.
దివ్యం దధానమురస మధ్యే భూనీళయోస్థితం వందే వరాహనుహరిం శేఖరం సింహభూభృతః. శ్రీ వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు ప్రహ్లాదుణ్ణి రక్షించడం కోసమని తూర్పు సముద్రంలో పడవేసి, కానీ ఆంధ్రదేశంలో నృసింహ క్షేత్రాలు విస్తారంగా ఉంది. అలాగే వరాహ క్షేత్రాలు అక్కడక్కడ మనం చూస్తాం. కానీ వరాహ నృసింహ ప్రభువుగా ఉన్నటువంటి రూపం ప్రపంచంలో ఇది ఒక్కటే సింహాచలం మాత్రమే. రెండు రూపాలతో యుగళావతారమూర్తిగా అవతరించింది స్వామి. వరాహస్వామి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి, నృసింహస్వామి ఇక్కట్లను తొలగించేది. ఈ రెండు ఒక చోట, అంటే రెండు ఫలితాలను ఒక చోట మనం పొందగ హిరణ్యకశిపు సంహారం జరిగి స్తంభంలోంచి ఇచ్చినటువంటి కృతశౌచంలో ఈ కడుపు ఈ స్థలం కృతశౌచం. పరంపాపంలో ఈ హిరణ్యకశిపుడు కూడా చాలా శాంతమూర్తిగా ప్రహ్లాదుడి యొక్క కోరిక మేరకు ఆయన అర్చనలు తీసుకుని స్వీకరించడం కోసం ఆయన అవతరించాడు. ప్రహ్లాదుడి తర్వాత కొంతకాలం ఆయనకి మోక్షం ఇచ్చిన తర్వాత పరిపూర్ణంగా ఉండి ఆంధ్రదేశం అంతా కాదు భారతదేశం అంతా సుఖశాంతులతో ఉండేటువంటి శక్తియుక్తులను ఇవ్వాలి అని స్వామి ప్రార్థిస్తున్నారు.
శతమానం భవతి.
అన్నా అన్నా సెల్ సెల్. ఎంతో మంది వచ్చారమ్మా? ఎప్పుడు బయలుదేరారు ఊర్లో?
పిఠాపురం అండి.
ఇదే రామనాయుడు మీ దగ్గర ఉంటాడు కదమ్మా. అంటే ఈ మధ్యలో పట్టుకెళ్ళ బుడమేరు బ్రిడ్జ్కి లేకపోతే రామనాయుడు.
మురళి, ఓకేనా ఆడియో?
అంతే అంతే, చూసుకోవడాలు గీసుకోవడాలు మొత్తం లాగేస్తాను చెప్తాను.
నిన్నే మాట్లాడారు.